రెడ్డి గారి హత్య జరిగి ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాలు అయిపోయినా ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతూనే ఉన్నారు. అక్యూజ్డ్ అని చెప్తున్నా ప్రతి విషయంలోనూ వెనకేసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలను వీళ్ళు కాపాడటం ఒక ఎత్తైతే, ఈరోజు మళ్ళీ హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అక్యూజ్డ్ అని చూపిస్తున్న ఆ అవినాష్ రెడ్డికే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చారంటే ఇది అహంకారం కాకపోతే ఇక
అసలు నీకు ఏం కావాలో చెప్పు. రాజ్యసభ మెంబర్ కావాలన్నా, ఆస్తులల్లో వాటా కావాలన్నా, నీకు ఒక అహంకారివి నువ్వు. నీకు ఆశ ఎక్కువ, ఆశయం లేదు, ఓర్వలేనితనం ఎక్కువ. నువ్వు రాజకీయాలకు పనికొస్తావా? ఇవాళ ఎందుకు ఈ దిగజారుడు పనులు చేస్తున్నావు? డైరెక్ట్ అడుగు, నువ్వేం కావాలో నీకు. తెలంగాణలో ఉన్నప్పుడు ఒక పాట పాడుతీవి, తెలంగాణలో మూడు సంవత్సరాలు పార్టీ పెట్టినప్పుడు ఏ రోజన్నా నువ్వు వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడినవా? సాక్షిలో నాకు పార్ట్నర్షిప్ ఉందని మాట్లాడినవా? ఎందుకు ఆంధ్రకు రాగానే ప తక్తా పల్టాయించినావు? ఎవరిని మోసం చేయడానికి తక్తా పల్టాయించినావు?
ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కడప ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసింది అంటే ఎందుకు చేసింది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను కాపాడుతాను అని చెప్పిన వాడు, నేను జగన్మోహన్ రెడ్డిని రాజశేఖర రెడ్డి గారి వారసుని అని చెప్పుకున్నవాడు, ఇచ్చిన ప్రతి మాట తప్పాడు, వాగ్దానం చేసిన ప్రతి మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి వాగ్దానాన్ని తుంగలో తొక్కాడు.
చెప్తా ఉన్నాం మేము. కడప జిల్లాలో ఎక్కడ నువ్వు తిరిగినా మురుసుపల్లి షర్మిలగా తిరుగు, మాకు అభ్యంతరం లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి పార్టీలో ఉండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని రోడ్డుకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని జైల్లో పెట్టినటువంటి పార్టీలో ఉండి బిడ్డ మా రాజశేఖర్ అన్న పేరు తీస్తే తస్మా జాగ్రత్త. తమాషా అనుకుంటున్నావా? ఏం ఒల్రుడు నీది, ఏం మొరుగుడు నీది, ఏం వాగుడు నీది? ప్రజలకు అర్థమై.